హలో గైస్, దేశంలో ఎన్నికల వాతావరణం నెలకొంది. ఇప్పుడు మనం ఓటు వేసిన తర్వాత మన వేలికి సిరా పూస్తారు కదా, అది సిరా ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా తయారైంది అనేది ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది 1962లో మైసూర్లో మైసూర్ పెయింట్స్ అండ్ వార్నిష్ వాళ్ళు తయారు చేయడం అంటూ జరిగింది. ఇదే సిరాను ప్రపంచంలో 30 దేశాలకు పైగా ఈ సిరాను వాడుతున్నారు. ఇప్పుడు ఈ సంస్థ మైసూర్లో 1937లో స్థాపించడం అంటూ జరిగింది. ఈ మైసూరు వార్నిష్ అండ్ పెయింట్స్ వాళ్ళు ఈ కంపెనీని స్థాపించడం జరిగింది. అప్పటి మైసూరు రాష్ట్ర రాజు నలవాడి కృష్ణరాజు వడియార్ గారు ఈ పెయింట్ను స్థాపించడం అంటూ జరిగింది. ఇది మైసూర్ నాగర్సోల్ ఈ అడవుల నుండి కొన్ని కీటకాల ద్వారా వచ్చే పదార్థంతో దీన్ని తయారు చేయడం జరుగుతుంది. ఇది లక్క, ఒక లక్క రూపంలో తయారు చేసి దీన్ని మన రైల్వేలకు సంబంధించి ఇండియన్ పోస్టల్ బ్యాలెట్లు బాక్స్ల మీద సీల్ ఓపెన్ కాకుండా వేయడానికి దీన్ని వాడుతుంటారు. ఇకపోతే దీన్ని అప్పట్లో దీన్ని కంకణాలు తయారు చేసేటందుకు కూడా దీన్నే వాడేవారు. ఇది ప్రపంచంలోనే 30 దేశాలకు పైగా మన మైసూర్ నుండి ఎగుమతి చేసుకొని వాడుతున్నారు ఈ సిరాను. ఇది ఒక్కసారి మన వేలు మీద వేస్తే కొన్ని గంటల పాటు కాదు, కొన్ని రోజుల పాటు, దాదాపు 10 రోజుల దాకా మనము దాన్ని తుడిచి మామూలుగా ప్రెస్ చేస్తూ దాన్ని మనము కావాలని తుడిస్తే పోతుంది, కానీ 10 రోజుల పాటు అది అలానే ఉంటుంది. ఇది ఎన్నికలలో రిగ్గింగ్ జరగకుండా, అంటే ఒక వ్యక్తి ఓటు వేసి మళ్ళీ అదే వ్యక్తి ఓటు వేయకుండా, రిగ్గింగ్ కాకుండా ఈ సిరాను వాడడం అంటూ జరుగుతుంది. ఇది ఈ సిరాకున్న గొప్పతనము. ఇది మైసూర్లో రాష్ట్ర రాజైన నలవాడి కృష్ణరాజు వడియార్ గారు ఇది 1937లో ఈ మైసూరు పెయింట్స్ అండ్ వార్నిష్ అనే సంస్థను ఏర్పాటు చేసి దీన్ని ఈ సిరాను 1962లో తయారు చేయడం అంటూ జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రపంచంలో 30 దేశాలకు పైగా దీన్ని వినియోగిస్తున్నారు. దీని గొప్పతనం ఇంకా చెదిరిపోకుండా అలానే ఉంది. Okay, right.